ఈ PremalignantLesions పలు రకాలు. Leukoplakia అంటే నోటిలో తెల్ల మచ్చలు, Erythroplakia అంటే నోట్లో ఎర్రటి మచ్చలు, లూకో Erythroplakia అనేది ఈ రెండు కలగలిపినవి. ఇక ఆఖరిది ఓరల్ సబ్మ్యూకోజల్ ఫైబ్రోసిస్ అంటే నోటి లోపల ఉన్న చర్మం వెనకాల గట్టి గట్టి స్ట్రాండ్స్ అనేవి వచ్చి నోరు తెరవనివ్వకుండా ఆపేసి అన్నం తినడానికి కూడా ఇబ్బంది పడేలా చేస్తుంది. ఈ Leukoplakia అనేది నోటిలో గాని, బుగ్గ లోపల గాని, నాలిక మీద గాని ఎక్కడైనా సరే ఒక వైట్ మచ్చలా ఫామ్ అవుతుంది. ఏ రకమైన నొప్పి ఉండదు, టచ్ చేసినా బ్లీడ్ అవటం లాంటిది జరగదు. మనం తీసేద్దామని దాని మీద రబ్ చేసినా అది పోకుండా అలాగే ఉండిపోతుంది. అదే Erythroplakia అయితే ఒక రెడ్ ప్యాచ్ కింద ఫామ్ అవుతుంది. కానీ Leukoplakia కన్నా ఎరిథ్రోప్లేకియాకి క్యాన్సర్ గా మారే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇక ఈ ఓరల్ సబ్మ్యూకోసస్ ఫైబ్రోసిస్ అనేది చాలా కాలంగా ఈ కైని, తంబాకు నవిలే వారిలో ఎక్కువ వస్తుంది. ఒకసారి వచ్చిందంటే ఇది రివర్సిబుల్ అయ్యే సిచ్యువేషన్ కాదు. గుట్కా మరియు సుపారీ తినే వాళ్ళలో ఎక్కువ వస్తుంది. ఇందులో నోటి మంట, నోరు తెరవడానికి ఇబ్బంది, అన్నం తీసుకోవడానికి కష్టపడటం లాంటి సిమ్టమ్స్ ఉంటాయి. అండ్ ఈ OSMF ఇంకా ఇంకా పెరుగుతుందే గానీ తరిగే అవకాశాలు తక్కువ ఉంటాయి.